Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఒక్క మాటలో చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే అంత మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మహింద్రా XUV five hundred W nine variant అండి. రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది ఏడో నెల బండి మహింద్రా XUV five hundred W nine variant, new shape vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఐదు వేలు తిరిగిందండి. ముప్పై ఐదు వేలు ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, bumper to bumper original vehicle అండి. చాలా అంటే చాలా బాగుందండి. చాలా నచ్చింది నాకు వెహికల్ అయితే ఇది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. Vehicle hundred percent original vehicle, non accidental vehicle, original vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా జాబ్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో నుండి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో నుండి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ ఇచ్చిన స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఇచ్చిన స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి బండి. భయ్ ఎక్ బార్ నికాల్తా సో నికాలో ఎక్ బార్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఒకసారి చూ- చూసుకోవచ్చు మీరు. స్టిక్కర్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉంది, చూసుకోవచ్చండి. కంపెనీ ఇచ్చిన స్టిక్కర్స్, లేబుల్స్ కూడా ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Vehicle original vehicle, non accidental vehicle. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో భయ్యా.
స్టార్ట్.
చాబీలో చాబీలో చూడొచ్చండి. బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తున్నాను మీకోసం ఒకసారి. బండి కూడా స్టార్ట్ చేసినారండి, చూడొచ్చండి. ఆయిల్ గేజ్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లైక్ షోరూమ్ నుంచి బండి బయటికి తీస్తే ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి బండి. యాజ్ it is అదే విధంగా అవుతుందండి బండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అవుతుంది వెహికల్కి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. Original vehicle, non accidental vehicle అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది బండి.
ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. గ్రిల్ అయితే చేంజ్ అవుతుంది. చిన్న బాన్లెట్ మీద మాత్రం చిన్న రెండు డెంట్స్ అయితే ఉన్నాయండి, చూపిస్తున్నాను వీడియోలో. అది దగ్గర నుంచి చూస్తేనే కనపడతాయండి, దూరం నుంచి చూసినా కానీ కనపడవు. చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. టోటల్ వెహికల్ ఒక సైడ్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. Black colour vehicle, bumper to bumper original vehicle అండి. బాయ్ చాబీదేనా? Bumper to bumper original vehicle. జల్దీదేనా? జల్దీ ఆవో. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. రీడింగ్ చూసుకున్నట్టయితే ముప్పై ఐదు వేలు తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ టూ ఎయిర్ bags అయితే వస్తాయండి. చూడొచ్చండి. మ్యూజిక్ సిస్టమ్ ఇది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అండి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. డబ్ల్యూ నైన్ వేరియంట్కి సన్ రూఫ్ కూడా వస్తుందండి. ఒకసారి సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది, చూడవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సన్ రూఫ్ కూడా పైన నీళ్ళు ఉండడం బట్టి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఓపెన్ అయితే చేయడం లేదు నేను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే యూజ్ చేసినారండి వెహికల్ ఇది. టైర్ కండిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre condition అయితే ఉందండి వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ది. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. W nine variant, మహింద్రా X U V five hundred W nine variant అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూడొచ్చండి వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉందనేది కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్ది. టోటల్ లుక్ కూడా చూడొచ్చండి బండిది. ఇటువంటి వెహికల్స్ చాలా వరకు రేర్గా దొరుకుతాయండి.
చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి బంపర్ మీద. అన్నా అన్నా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV five hundred W nine variant అండి. రెండు వేల పంతొమ్మిది ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఒక్క మాటలో చెప్పాలంటే టీఆర్ స్టిక్కర్ నెంబర్ ప్లేట్ వేసేసి టీఆర్ టీఆర్ స్టిక్కర్ వేసినామంటే వెహికల్ ఏ విధంగా కొత్త షోరూమ్ నుంచి డెలివరీ చేసే వెహికల్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్కి. Vehicle hundred percent original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదకొండు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదకొండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.